ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 44వ అధ్యాయం. ఇది యుద్ధం తుది దశకు దారితీసిన ఘట్టం. రావణుని ప్రత్యక్ష సమరం, ఇంద్రరథ ప్రవేశం, మాతలి సారథ్య జ్ఞానం మరియు రామధర్మం చూపించిన యుద్ధ నియమాలు. ఈ అధ్యాయం స్పష్టం చేస్తోంది, శౌర్యం ఒక్కటే కాదు, ఎలా యుద్ధం చేస్తాయన్నదే అసలు పరీక్ష. ఉదయం మొదలైన వెంటనే లంకకూటలో కదలిక. ఇంద్రజిత్, కుంభకర్ణ, ఆటికాయ పతనాల తరువాత రావణుడు ఏం చెయ్యాలి అన్న సందిగ్ధం చాలాసేపు నిలవలేదు. ఇక నేనే బయలుదేరుతాను అని నిర్ణయం తీసుకున్నాడు. కవచం, రథం, కొత్త అశ్వాలు అన్నీ సిద్ధం చేయమన్నాడు. సభలో ఎవ్వరూ మాట్లాడలేదు. భయం, ఆశ, కోపం మూడూ కలిసిన వాతావరణం. రామశిబిరంలో మాత్రం వేరే దృశ్యం. జాంబవంతుడు గస్తీలను బిగించాడు. అంగదుడు ద్వారరక్షణను పునర్వ్యవస్థీకరించాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణలో ఉన్నాడు. రాముడు సముద్రతీరంలో కొద్దిసేపు ధ్యానం చేసి సేన ముందు నిలబడ్డాడు. పౌరులకు హాని చెయ్యవద్దు, దూతధర్మం లంఘించవద్దు, అవసరం లేకుండా రాత్రిదాడులు చెయ్యవద్దు అని స్పష్ట ఆదేశాలు. ఇంతలో ఆకాశంలో ఒక దివ్యకాంతి. ఇంద్రరథం దిగింది. సారథ్యాసనంలో మాతలి. మాతలి వినయంగా నమస్కరించి అన్నాడు, దేవేంద్రుని ఆజ్ఞ, ధర్మయుద్ధానికి ఈ రథం మీది. రాముడు కృతజ్ఞతతో రథంపై స్థానం గ్రహించాడు. హనుమంతుడు ఆనందగర్జన ఇచ్చాడు, జయరామా! రెండు రథాలు మధ్యవీధిలో ఎదురెదురుగా నిలిచాయి. రావణుడి మహారథంపై, రాముడు ఇంద్రరథంపై. కొద్దిసేపు నిశ్శబ్దం. తరువాత రావణుడు గట్టిగా అన్నాడు, రాఘవా, ఇవాళ్లే నీ అంతం. రాముడు ప్రశాంతంగా, అధర్మం ముగిసే రోజు ఇవాళ్లే అని మాత్రమే పలికాడు. సమరం మొదలయింది. రావణుడు అగ్నిజ్వాలల బాణాలు, మాయావలయాలు, శూలవీచికలు వరుసగా వదిలాడు. మాతలి సారథ్య పని స్పష్టంగా కనిపించింది. రథాన్ని వేగం, మలుపు, నిలుపు అన్నింటిలో ఖచ్చితంగా నడుపుతూ, ప్రభూ, ముందుగా అతని యంత్రాంగం మీద దెబ్బలు, తర్వాటే ప్రధాన దెబ్బ అని చిన్న చిన్న సూచనలు ఇచ్చాడు. రాముడు వాటిని పట్టి ఆడాడు. మొదట ధ్వజం కూల్చాడు. దానితో రాక్షసదళంలో ధైర్యం కొద్దిగా వదిలింది. తర్వాత గుర్ర సంధులు తాకే బాణాలు, రథవేగం తగ్గింది. మరొక దెబ్బ రథయోగం మీద. సారథ్య కట్టుబాటలు సడలించబడ్డాయి.
చివరికి రావణుని ధనస్సు కూడా దెబ్బతింది. అతని శరవర్షం క్షీణించింది. కాని రావణుడు వెనక్కి తగ్గలేదు. మాయాశక్తులతో మరిన్ని వైపుల దాడులు చేశాడు. రాముడు ప్రత్యస్త్రాలతో క్రమంగా వాటిని నిర్మూలం చేయడమే చేశాడు. త్వరపాటు లేదు, తప్పుదెబ్బా లేదు. మాతలి ఓ సమయంలో నిదానంగా చెప్పాడు, తీవ్రత పెంచేవాడు కాదు, గెలిచేది సమయం చదివేవాడే గెలుస్తాడు. ఈ పోరులో ఒక దశకు రావణుని రథం భారీగా నష్టం పోయింది. గుర్రాలు వలసిపోయాయి. సారథి గందరగోళనయ్యాడు. ఆయుధాలు చల్లాచెదురయ్యాయి. రావణుడు నేలపై నిలబడి ఒక క్షణం ఆయుధం లేని స్థితిలో కనిపించాడు. రాముడి బాణం ఎత్తబడింది, కాని వెంటనే దిగింది. ఆయుధం లేని శత్రువుపై ప్రహారం యోధనియమాలకి విరుద్ధం అని రాముడు చెప్పి దిశ తిప్పాడు. హనుమంతుడు, జాంబవంతుడు సహా సేన అంతా ఈ నిర్ణయాన్ని గౌరవంతో చూసింది. ఇది యుద్ధం ఆగినట్టే కాని ధర్మం ముందడుగు వేసిన క్షణం. రావణుడు తిరిగి రథాన్ని సిద్ధం చేసుకోవాల్సి వచ్చింది. కోటవైపు వెళుతూ అతని ముఖంలో కోపమున్నా ఆ కోపం వెనుక అసహాయ భావం స్పష్టంగా కనిపించింది. అతను లోపలికి వెళ్లిన వెంటనే శాసనాలు ఇచ్చాడు. రాత్రికి రథం మళ్లీ సిద్ధం చెయ్యండి. అంతఃపురంలో అయితే శోకధ్వనువాగలేదు. రామశిబిరంలో సాయంత్రం చిన్న సభ. మాతల్లి రథాన్ని నిలిపి రాముడికి నమస్కరించి అన్నాడు, సారథ్యం చేసి నేనే నేర్చుకున్నాను ప్రభూ. రాముడు తల ఒగ్గాడు. సారథి సరైనప్పుడు బాణం కూడా సరైనదే. జాంబవంతుడు గస్తీలను మళ్లీ బిగించాడు. అంగదుడు ద్వారాలపై కోణరక్షణ పెంచాడు. సుసేనుడు గాయపడిన వారికి వైద్య ఏర్పాట్లు చేసినాడు. హనుమంతుడు గగనగస్తీ కొనసాగించాడు. రాముడు చివరకు సేనతో ఒక మాట చెప్పాడు. విజయం అంటే గెలవడమే కాదు, ఎలా గెలుస్తామన్నదే మన పతాకం. రాత్రిదాడులు లేవు, పౌరక్షేమం ముందుగా. ఆ రాత్రి సముద్రగాలి నిశ్శబ్దంగా ఉంది. శిబిరం మీద ఆకాశంలో నక్షత్రాలు తేలుతున్నాయి. రాముడు రాత్రి చివర్లో క్షణం జపం చేసి కళ్ళు మూసుకున్నాడు. రేపు తుది మలుపు. కోపం కంటే ముందుగా శాస్త్రం, శాస్త్రానికి కట్టుబడి ధర్మం. ఈ అధ్యాయం సారం. సారథ్య జ్ఞానం, వేగం కంటే దిశ ముఖ్యం. మాతలి సూచనలు యుద్ధాన్ని నియంత్రించాయి. యంత్రాంగం మీద దెబ్బలు, ధ్వజం, గుర్రసంధులు, రథయోగం, ధనుస్సు దశలవారీగా బలాన్ని సడలించాలి. యుద్ధ నియమాలు, ఆయుధం లేని శత్రువుపై దాడి చేయకపోవడం రామధర్మానికి గుర్తు. విజయం అంటే గెలవడమే కాదు, పద్ధతి కూడా ధర్మయుద్ధంలో సమానంగా ముఖ్యం. ఇది విష్ణుపురాణం 44వ అధ్యాయం. రావణుని ప్రత్యక్ష సమరం, ఇంద్రరథ ప్రవేశం, మాతలి సారథ్య జ్ఞానం మరియు రామధర్మం యొక్క స్పష్ట రూపం.
తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని రెండో దండు, మాయా పునరుజ్జీవనం, తాటికి దెబ్బలు మరియు సాయంత్ర విరమణతో ముగిసిన రోజులో రాముడి నియమబద్ధ యుద్ధం, అంటే 45వ అధ్యాయం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి.